Hello hi, welcome back to my channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తున్నాము. ఈ రోజు నుంచి మా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి. అందుకని ఈరోజు మేము మా ఉజేర్ ఒక హౌస్ ఒకటి చిన్నది తయారు చేయమన్నాడు. అది మేము ముగ్గురం కలిసి ఇప్పుడు తయారు చేస్తాము.
హాయ్.
తయారు చేద్దామా హౌస్?
ఎస్, తయారు చేద్దాం. తయారు చేద్దాం.
ఎన్ని రోజులు హాలిడేస్?
జూన్ 12కి. చాలా 2 మంత్స్. ఫ్రెండ్స్, ఈరోజు మా డాడీ కూడా మా అన్నయ్య హౌస్ తయారు చేస్తున్నారు కార్డ్బోర్డ్తో. గండి మా డాడీ, ఇదిగోండి మా అన్నయ్య. చూడండి ఫ్రెండ్స్, మా అన్నయ్య పిచ్చి పనులు చేస్తున్నాడు.
నేను పిచ్చి పనులు ఏం చేయట్లేదు, నేను హౌస్ తయారు చేస్తున్నాను.
మా డాడీ అది చూసి వాడు కూడా తయారు చేస్తున్నారు. నేను కూడా చేస్తానని చేస్తున్నాడు వాడు. చూడండి, మా డాడీ లాగానే చేస్తున్నాడు, ముక్కలు ముక్కలు చేసి. మా డాడీ చూడండి ఎలా చేస్తానో, బాగుంది కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నేను బాగున్నాను. ఫ్రెండ్స్, ఇది నేను. అందరు బాగున్నారా? అన్నం తినేసారా? తయారవుతుంది మా అన్న అది హౌస్.
ప్రజెంట్ అయితే ఇలా అయిపోయింది. ఇప్పుడు హౌస్
కింద పెట్టాలి కొంచెం.
దీనికి టాప్ ఒకటి చేస్తే చేసి దాని తర్వాత పెయింటింగ్ అది చేయాలి.
డోర్ కూడా డోర్ కూడా పెట్టాలి, మళ్ళీ పైన కూడా చేయాలి.
చూశారు కదా, చిన్న హౌస్ తయారు చేశాను. ఇప్పటికే చూడండి టైము 11:30, 12, 11:30 అయింది. ఇంకా రేపు తిరిగి మిగతాది ఫినిషింగ్ అదంతా చేయాలన్నమాట రేపు. చూసారా, బాగుందా హౌస్? చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏయ్, హౌస్ బాగుందా లేదా అది చెప్పు ముందు.
హౌస్ బాగుందా?
అచ్చా ఘరే. బాగుందా?
బాగుంది.
బాగుంది.
రేపు దీనిపైన
కలర్
కలర్ చేస్తారు.
ఇవంతా పెయింటింగ్ వస్తుంది, ఈ వాల్స్ అదంతా. దీనిపైన వచ్చేసి రూఫ్ వచ్చేసి దీనిపైన గడ్డిలాగా అది వేసి న్యాచురల్గా మనకి కనబడేలాగా చేస్తాం అనమాట.
mint mint. Yes
ఓకేనా? మా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ వచ్చేసినాయి, అందుకని రోజు ఒక టాస్క్ ఏదో పెట్టుకున్నాము.
yes
ఈరోజు
నేను ఒక టాస్క్ చెప్పాను.
అయితే మేము ముగ్గురం కలిసి ఇది తయారు చేసేంత వరకు రేపు దీన్ని కంప్లీట్ చేద్దాం. ఓకేనా?
yeah okay.
రేపు మార్నింగ్
నేనే వీడియోలు చేయమని అని చెప్పాను.
అలాగే రేపు వచ్చేసి మా ఇంటికి ఒక ఫ్రెండ్స్ వస్తున్నారనమాట. ఓకేనా?
Bird.
మీకు రేపు చెప్తారు,
రేపు ఫ్రెండ్స్ వస్తే అది సస్పెన్స్ అనమాట. మా ఇంటికి ఏమొస్తుందో అది రేపు చూపిద్దాం.
చూపిస్తాం మేము.
ఓకేనా?
బాగుంటాయి.
Okay bye.
Okay, bye.
Bye bye.